కొండ మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళు, కొండ ప్రాంత సమస్యలు తెలియని వాళ్ళు నగరాన్ని సింగపూర్ని చేస్తానంటూ అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. బుధవారం మహంతిపురంలో వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పార్టీ ఎంపీ అభ్యర్థి కుమార్తె కేశినేని శ్వేత 54వ డివిజన్ కార్పొరేటర్ హర్షద్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం కొండ మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళు, కొండ ప్రాంత సమస్యలు తెలియని వాళ్ళు నగరాన్ని సింగపూర్లో చేస్తామంటూ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. కానీ ప్రజలు మాయమాటలు నమ్మే స్థితిలో లేరని, జగనన్న ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. రాజకీయ దండుపాళ్యం బ్యాచ్ పశ్చిమ నగరంలో తిష్టవేసిందని, మాయమాటలతో ఎన్నికల్లో ఓట్లు కొల్లగొట్టడానికి అధికారం చేజిక్కించుకోవాలని చూస్తున్నారని, ప్రజలు అప్రమత్తంగా ఉండి రాష్ట్రంలో ప్రజా సమస్య సంక్షేమ పాలన అందించిన వైసీపీకి ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అని చెప్పేసి వాళ్ళు ఆశ చూపిస్తున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటేనే కులమతాలకు అతీతమైన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో డబ్బుకి తావులేదు. అలాగే మతోన్మాద శక్తులు ఈ యొక్క నియోజకవర్గంలో చేరి కావాలని చెప్పి ఇక్కడ అల్లరి సృష్టించే విధంగా 4% రిజర్వేషన్ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన 4% రిజర్వేషన్ని క్యాన్సిల్ చేస్తాం, CAA అమలు చేస్తాం, NRC అమలు చేస్తామని చెప్పి లాండ్ ఆర్డర్ని ఉల్లంఘించే విధంగా వాళ్ళు మాటలు మాట్లాడుతున్నారు. మరి వీళ్ళకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి సుజనా చౌదరి, అలాగే సుజనా చౌదరి అండ్ దండుపాళ్యం బ్యాచ్ కూడా తిరుగుతున్నారు. ఆయనతో పాటు ఏ ఒక్కడు కూడా ముస్లిం మైనార్టీకి ఆదుకున్న నాయకుడు ఎవడు లేడు. ముస్లిం పేరు పెట్టుకొని పదవులు పొందారు, ముస్లిం మైనార్టీలు అని చెప్పేసి పదవులు పొందారు. మరి ఈరోజు సుజనా చౌదరికి ఒక మతోన్మాద పార్టీకి కొమ్ము కాస్తున్నారు. మా పార్టీలో అనేక పదవులు అనుభవించి కేవలం కాసుల కోసం కక్కుర్తిపడి పార్టీలు మారిన వ్యక్తులు. వీళ్ళు చెప్తే ఓట్లు వేయాలంట. వీళ్ళు సమాజంలో విలువలు ఎంత ఉన్నాయి, వీళ్ళ విలువలు ఏంటి అనేది ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. 2 సార్లు పార్టీకి మోసం చేసి ఈ యొక్క టికెట్ రాకుండా ముస్లిం మైనార్టీ అడ్డుపడిన ఒక మైనార్టీ నాయకుడు ఈరోజు బీజేపీకి ఓటేయమని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. ఒక ముస్లిం మైనార్టీ ఉండి, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. బీజేపీకి ఓటేయని అని చెప్పి ప్రమాణ స్వీకారాలు చేపిస్తున్నాడు. ఇది ఎంత కరెక్ట్ కాకుండా తల దించుకునే విధంగా ఆయన ప్రవర్తన ఉంది. గతంలో కూడా పార్టీ మారిపోయి ముస్లింలు ఆయనకి ఒక పార్టీ మీద గెలిపిస్తే ఇంకో పార్టీలో తన జేబు నింపుకోవడం కోసం వెళ్ళిన వ్యక్తి ఈరోజు మళ్ళీ ఆయన ప్యాకేజీ కోసం అని చెప్పేసి ముస్లిం సమాజాన్ని తాకట్టు పెట్టే విధంగా ప్రవర్తన చేస్తున్నాడు. ఇంకో వ్యక్తి ఎప్పుడో చుట్టం చూపులాగా వస్తాడు, సీజనల్ వ్యాధిలాగా వస్తాడు, దిగి ఇక్కడ సూట్ కేసు పట్టుకోవడం, మళ్ళీ పారిపోవడం. 5 సంవత్సరాలకు ఒకసారి కనబడే వ్యక్తి ఈరోజు వచ్చేసి నా పేరు గల వాళ్ళకి 5గురితో నామినేషన్ లేపించాడు. ఆసిఫ్ అనే పేరుండే వాళ్ళకి 5గురితో నామినేషన్ లేపించాడు. కానీ భగవంతుడు చాలా గొప్పవాడు, వాళ్ళందరూ కూడా నామినేషన్లు కూడా తిరస్కరించడం జరిగింది.
మీరు అందరూ అర్థం చేసుకోండి. కావాలని చెప్పేసి ఒక మోసపూరిత ఒక మాయకూటమి ఏర్పడి ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టడానికి వస్తున్నారు వీళ్ళు. కరోనా కష్టకాలంలో ఏ ఒక్కరిని కూడా ఆదుకోవాలి ఈ రాష్ట్ర ప్రజల్ని. కరోనా కష్టకాలంలో తెలంగాణలో తలదాచుకొని ఈరోజు వచ్చేసి మళ్ళీ మేము ఉన్నామని చెప్పి చెప్తున్నారు. అర్థం చేసుకోండి. ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉంటాం. నాని గారైనా నేనైనా, నాని గారు అన్ని కులాల మతాల వారికి గౌరవించే వ్యక్తి, అలాగే కుల మతాలకు అతీతంగా ఉండే వ్యక్తి. నాని గారిని కూడా భారీ మెజార్టీతో హ్యాట్రిక్ దిశగా ఆయనకు మూడోసారి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి, అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దేవుడి దయ, ఈ ప్రజల ఆశీస్సులతో నాని గారు నేను భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ ఏంటో ఒక్కసారి వెనక తిరిగి చూడండి. క్యాడర్తో నడుస్తున్నాం మేము. వాళ్ళలాగా రోడ్ షోలు చేయట్లా.
జెండాలు పట్టుకొని
జెండాలు పట్టుకొని జెండాలు మోసే వాళ్ళకి పాపం ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పి ఎండలు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మహిళలకి. మేము పార్టీ క్యాడర్తో నడుస్తున్నాం. ఒక్కసారి పార్టీలో పార్టీ క్యాడర్ మొత్తం ఉంది. వాళ్ళకిలాగా నలుగురు ఐదుగురు నాయకులతో రోడ్ షోలు చేసి తిరగట్లా. కొండ పై ప్రాంతాన వెళ్ళి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకు అనుగుణంగా మేము ముందుకెళ్తున్నాం. అంతేగాని వాళ్ళకిలాగా రోడ్ షోలు చేయడం, ఏదో గంట గంట తిరిగేసి వచ్చి చెమటలు పట్టేసి ఏసీ కారులో పారిపోవడం కాదు. ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజల్లో మమేకం అవ్వాలి. అంతేగాని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటేనే 12-13 డివిజన్లు కొండలు. ఏ కొండైనా సుజనా చౌదరి ఎక్కాడా? అక్కడ ప్రజల కష్ట సుఖాలేమో తెలుసా? ఈయనేమో మళ్ళీ సింగపూర్ చేసేస్తాడంట. ఏదో హాస్యాస్పదంగా ఉంది ఆయన మాట్లాడుతున్న మాటలకి. గతంలో ఇదే మాదిరిగా చంద్రబాబు నాయుడు మాట్లాడితే 23 సీట్లకు పరిమితం చేశారు. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ మా మానాన్న మాకు వదిలేయండి, ఈ కొండలు చెక్కేస్తాం, జనాల్ని ఎక్కడ డంపింగ్ చేసేస్తాం, మీ గ్రాఫిక్లు చూపించొద్దు, అది సినిమాల్లోనే బాగుంటాయి. సుజనా చౌదరి గారు మీ దగ్గర దోచుకున్న డబ్బు చాలా ఉంటే ఉండొచ్చు, కానీ ప్రజలు కూడా దోచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మీ దగ్గర నుంచి డబ్బు తీసుకొని కూడా మాకు ఓటేస్తారు. మాకు జగనన్న కావాలని చెప్పి ఓటేస్తారు. మీరు మా దగ్గర నుంచి దోచుకున్న డబ్బే మళ్ళీ ప్రజలకే ఇస్తున్నారు. మీరు తప్పకుండా మీ దగ్గర చేరిన గ్రహాలను చూసుకోండి ముందు. మీ దగ్గర చేరి గ్రహాలు మీరు ఏదో మాయకూటమిలాగా ఏర్పడి ఏదేదో మాయ మాటలు చెప్తున్నారు. తప్పకుండా నిత్యం ప్రజల్లో ఉంటాం, స్థానికులం, లోకల్ ఇక్కడే ఉంటాం, స్థానికంగా ఉంటాం. సమస్యలను ఎదుర్కొని ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ప్రజలకు చేకూర్చే విధంగా పనిచేస్తామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు 54వ డివిజన్ మన ఎమ్మెల్యే క్యాండిడేటు ఆసిఫ్ గారితో, అలాగే ఇక్కడ కార్పొరేటర్ ఆసిఫ్ గారితో ఇక్కడ గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ డివిజన్లోనే ప్రతి రోడ్డు, డ్రైను, వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ప్రజలకు అందించడం జరిగింది. ప్రజా సమస్యలు తెలుసుకుని ఉన్న నాయకులు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా పనులన్నీ కూడా, అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ప్రేమ అభిమానంతో స్వాగతించి అమ్మ మీరే గెలుస్తున్నారు, అలాగే మా ఆసిఫ్ భాయ్ ఇక్కడ లోకల్, మా సొంత మనిషి, ఈయన్ని గెలిపించుకోవడం మా బాధ్యత అని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే కేశినేని నాని గారు ఇక్కడ విజయవాడ ప్రాంతానికి ఒక పెద్ద కొడుకులాగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి నా సొంత ఊరికి నేను నా రుణం తీర్చుకోవాలనే ఒక సంకల్పంతో ఆయన 10 సంవత్సరాలుగా చేసిన కృషి ఏంటనేది మీరు అందరూ కూడా చూసిందే. నిజాయితీగా నిబద్ధతతో ఆయన ప్రజాసేవలోకి దిగి 8,000 కోట్ల నిధులతో ఇక్కడ విజయవాడ రూపురేఖల్ని మార్చి ఫ్లైఓవర్లు, రహదారులు ఇవన్నీ కూడా ఒక నవ విజయవాడ నిర్మాణానికి ఆయన చేసిన కృషి ఏంటని మీరు అందరూ చూసిందే. అలాగే 3,000 కోట్లతో అక్కడ గ్రామీణ ప్రాంతంలో కూడా టాటా ట్రస్ట్ని తీసుకొచ్చి గ్రామీణాభివృద్ధి కోసం కూడా కృషి చేయడం జరిగింది. ఇటువంటి ట్రాక్ రికార్డ్ ఉన్న ఎంపీ ప్రతి ఇక్కడ విజయవాడలోనే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరూ లేరని ఈరోజు ప్రజలే తెలియజేస్తున్నారు. అందుకే కుల, మత, ప్రాంత అలాగే పార్టీ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఓన్ చేసుకుని కేశినేని నాని గారిని ఈరోజు గెలిపించుకుంటామని తెలియజేస్తున్నారు. అటుపక్క నుంచి కూటమి తరపు నుంచి చాలామంది వస్తున్నారు. ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి పొలిటికల్ టూరిస్ట్గా ఇక్కడికి వచ్చి చాలా పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తున్నారు. కానీ ప్రజలు ఈరోజు అవన్నీ యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్లో కూడా లేరు. ఎందుకంటే వాళ్ళు వస్తారు, వాళ్ళ అవసరాల కోసం ఇక్కడ మాకు ఏదేదో చెప్తారు, తర్వాత అదే ఫ్లైట్ ఎక్కి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారని ప్రజలే ఈరోజు తెలియజేస్తున్నారు. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి అవగాహన, చైతన్యం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే స్థానికుల్ని గెలిపించుకుంటాం, మా మనుషులు మాలో ఒకళ్ళు ఆసిఫ్ గారిని, కేశినేని నాని గారిని గెలిపించుకుంటామని ప్రతి ఒక్కళ్ళు తెలియజేస్తున్నారు.